నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల 23వ తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో బుధ సంచారము 6వ స్థానంలో జరుగుతోంది. 6వ స్థానం అనగానే ఏంటంటే శత్రుస్థానము. ఈ శత్రుస్థానంలో బుధ సంచారం జరగడం వల్ల మీరు ఏ పోటీలో కాంపిటీషన్లోకి వెళ్ళినా సక్సెస్తో తిరిగి వస్తారు. శత్రువులు తగ్గిపోతారు. శత్రువులు కూడా మీకు మిత్రులు అవుతారు. కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది వాళ్ళ తప్పు తెలుసుకుని మీకు మిత్రులుగా అయ్యే అవకాశం కనబడుతోంది. దాంతోపాటు ఉద్యోగంలో కూడా మీకు స్టెబిలిటీ లేకపోవడము, లేదా ఉద్యోగాలు మారడము, ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్లకు ఈ సమయంలో మంచి క్లారిటీ వచ్చి స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. మరింత ముందుకెళ్లి విశ్లేషణ చూసినట్టయితే శత్రుస్థానంలో బుధుడు గోచార రీత్యా సంచారం చేయడం వల్ల పోటీ పరీక్షల్లోనూ ఇటు లీగల్ వ్యవహారాలు, ఆరోగ్య సమస్యల మీద మీరు గెలుపు పొందుతారు. అంటే మీరు సక్సెస్ సాధిస్తారు అని అర్థం అనమాట. అయితే ఉద్యోగంలో చూసుకున్నట్టయితే స్థిరత్వం ఉంటుంది. అంటే పర్మనెంట్ గా మీరు ఆ ఉద్యోగాల్లో నిలదొక్కుంటారు. పాత సమస్యలు ఏమైనా మీకు గతంలో ఉండి ఉంటే కనుక అవి తీరిపోయి మంచి వాతావరణం కనబడుతోంది. దీంతో పాటు మీరు ఇన్నాళ్ళు మానసిక అశాంతికి గురై ఉంటే కనుక ఈ సమయంలో మానసిక ప్రశాంతతను కూడా పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత శత్రువులు మిమ్మల్ని వ్యతిరేకంగా చూసే వాళ్ళ యొక్క ప్రవర్తన జాగ్రత్తగా పెట్టుకోండి. మీరంటే పడని వాళ్ళు ప్రతి రంగంలోనూ ఉంటారు. ఒక మనిషి అంటే ఇంకొక మనిషి పడదు. ఎందుకు పడదు అంటే కనుక మనకు మించిపోయి వాళ్ళు ఉన్నారు, మనకన్నా తెలివితేటలతో ఉన్నారు, మనకన్నా చక్కగా ఉన్నారు, ఇలాంటివన్నీ నీచ మనుషులకు ఉంటాయి. వాళ్ళని ఎవరైనా సరే, తల పండిపోయిన వాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, దీనిలో వయోభేదం లేదు. ఎక్కడైనా ప్రతి రంగంలోనూ ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు. కాబట్టి మీరున్న ప్రదేశంలో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఏం అక్కర్లేదు, అలాంటి వాళ్ళని వదిలేసేసి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే కుక్క ఎంతసేపు మొరుగుతుంది? నోరు నొప్పి వచ్చే వరకు మొరుగుతుంది. ఇలాంటి వాళ్ళు కూడా అలాగే అనుకుని పక్కకి వెళ్ళిపోండి, మీ పని మీరు చేసుకోండి. మొరిగి మొరిగి అరిచి అరిచి మీ మీద ప్రయత్నాలు చేసి చేసి అలసిపోతారే తప్ప వాళ్ళు సక్సెస్ అయితే సాధించలేరు. ఇది ఎక్కడా నిరూపణ కూడా కాలేదు. కాబట్టి మీరు అలాంటి వారి పట్ల జాగ్రత్త, జాగ్రత్త అంటే లేదు, వదిలేసి పక్కకి వెళ్ళిపోండి. దీంతో పాటు బుద్ధి కుశలతతో వ్యవహరించండి. అలాంటి వాళ్ళు పదే పదే మీ ముందుకు వస్తున్నప్పుడు కొంచెం టాక్ట్ఫుల్ గా వాళ్ళతో వ్యవహరించండి. తర్వాత కొన్ని కొన్ని అసైన్మెంట్లు మీరు సంతకాలు పెట్టవలసి వచ్చినప్పుడు టైం మేనేజ్మెంట్ చూసుకోండి. ఎలా పడితే అలా కాకుండా, ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ఒక టైం ప్రకారము కనుక, సారీ అండి, టైం ప్రకారం కనుక టైం మేనేజ్మెంట్ని ఫాలో అయినట్టయితే సమయానికి ఆ ప్రజెంటేషన్ని మీరు ఇవ్వగలుగుతారు. తర్వాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక మానసిక అలసట ఎక్కువగా కనబడుతోంది. అజీర్ణం వంటి సమస్యలు కూడా, అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ఆహార నియమాలు పాటించుకోండి. ఇప్పుడు స్టూడెంట్స్కి చూసినట్టయితే కనుక పోటీ పరీక్షలకు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము. తక్షణమే దానికి సంబంధించిన ప్రణాళికలు, ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేదా ఇంటర్వ్యూస్, వోకల్ ఇంటర్వ్యూస్ అంటారు కదా, ఆ మౌఖిక ఇంటర్వ్యూస్లో మీరు చాకచక్యంగా సక్సెస్ఫుల్గా సమాధానాలు చెబుతారు. మాటలను నేర్పుతో నెగ్గుకుని వచ్చి ఇంటర్వ్యూ సక్సెస్ చేస్తారు. అయితే శుభ సూచనలు అంటే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే, బుధవారం నాడు పచ్చని ఆకుకూరలు, పచ్చని పళ్లను దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. దీనితో పాటు తులసి కొమ్మల దగ్గర దీపం, అంటే తులసి మొక్క దగ్గర దీపం పెట్టినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి బుధ సంచారం వలన చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి 12 రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల 23, 2025 నుంచి జూన్ 12 వరకు మాత్రమే, అంటే మే 23 నుంచి జూన్ 12 వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.